Hi hello welcome back to our channel Arif Karishma vlogs. ఈ వీడియోలో Vijayawada లో ఉన్న Luckyshoppingmallలో నేను ఏమేమి షాపింగ్ చేశాను అనేది మీ అందరితో ఈ వీడియో ద్వారా షేర్ చేయాలి అనుకుంటున్నాను. నేను ఇప్పుడు Vijayawada లో తీసుకున్న Luckyshoppingmallలో ఇవన్నీ అయితే షాపింగ్ చేశాను. నేను ఒక్కొక్కటి చూపిస్తాను. ఇదైతే చాలా సింపుల్ షాపింగ్. ఇది పిల్లో కవర్స్, వీటన్నిటి మీద ఆఫర్స్ ఉన్నాయి చూడండి. ఎయిటీ నైన్కి వన్ ప్లస్ వన్, ఈ టూ అయితే ఎయిటీ నైన్ రూపీస్ అయితే కాస్ట్ పడింది. వీటిలో చాలా డిఫరెంట్ మోడల్స్ అండ్ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇవి మనం సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. నేనైతే తీసుకున్నవైతే మీ అందరితో షేర్ చేస్తున్నాను చూడండి. ఎయిటీ నైన్కి వన్ ప్లస్ వన్, ఇవి కూడా ఇంకొక సెట్. ఇలా పిల్లో కవర్సే కాకుండా కర్టన్స్, డోర్ మ్యాట్స్, ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ అన్నీ కూడా ఇక్కడ Luckyshoppingmallలో ఆఫర్స్ ఉన్నాయి. అలానే పిల్లోస్ కూడా ఆఫర్స్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఒకసారి వెళ్ళండి Lucky Shopping Mallకి. నేనైతే ఈ పిల్లో కవర్స్ ఇవి తీసుకున్నాను. అలానే మా మమ్మీ వాళ్ళు కూడా తీసుకున్నారు పిల్లో కవర్స్ అవి. ఈ సెట్స్ అన్నీ కూడా డిజైన్స్ వేరే వేరేగా ఉన్నాయి, మనం సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. ఎయిటీ నైన్ రూపీస్ అంటే ఇవి మోడల్ని బట్టి కాకుండా ఇది ఏ సెట్ తీసుకున్నా సరే one plus one eighty nine rupees అయితే ఉంది. చాలా మంచి మంచి డిజైన్స్ అన్నీ కూడా ఉన్నాయి వీటిల్లో చూడండి. అదే నేను మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను కర్టన్స్ కూడా తీసుకున్నాను. ఇవి డోర్ కర్టన్స్, విండో కర్టన్స్ అయితే నేను తీసుకోలేదు. ఇవి డోర్ కర్టన్స్ ఫోర్ నైంటీ నైన్కి ఫైవ్ కర్టన్స్ అయితే ఉన్నాయి. నేనైతే ఇక్కడ ఆ గ్రే కలర్ దానిలో ఫోర్ కర్టన్స్ అయితే తీసుకున్నాను. ఈ బ్రౌన్ కలర్ దానిలో టూ కర్టన్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ చూడండి, మెరూన్ కలర్ దానిలో వన్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ మమ్మీ వాళ్ళు తీసుకుంది అయితే నేను షేర్ చేస్తున్నాను. పిల్లో కవర్స్ అయితే ఈ సెట్ ప్లస్ ఈ సెట్ అయితే తీసుకున్నాను. ఈ కలర్స్ అయితే ఇవి చాలా మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. అలానే డోర్ మ్యాట్స్ కూడా చూపిస్తున్నాను. డోర్ మ్యాట్స్లో అయితే ఎయిటీ నైన్ రూపీస్కి వన్ ప్లస్ వన్ ఉన్నాయి. అలానే మనకి డోర్ మ్యాట్స్లో క్వాలిటీని బట్టి కాస్ట్ అయితే ఉంది చూడండి. ఇక్కడ ఎయిటీ నైన్ రూపీస్కి వన్ ప్లస్ వన్. ఈ డోర్ మ్యాట్స్లో క్వాలిటీని బట్టి కాస్ట్ అయితే ఉంది, మీరు చూడండి. నేను తీసుకున్న వాటిల్లో కూడా డిఫరెంట్ కాస్ట్ అయితే ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్కి అయితే చూడండి. వన్ థర్టీ నైన్కి వన్ ప్లస్ వన్, ఇది కూడా అంతే వన్ థర్టీ నైన్కి వన్ ప్లస్ వన్. అంటే క్వాలిటీని బట్టి ఇక్కడ డోర్ మ్యాట్స్లో కాస్ట్ అయితే ఉంది. నెక్స్ట్ నైటీస్ అయితే నేను తీసుకున్నాను ఈ Luckyshoppingmallలో. నైటీస్ మీద కూడా చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి, సిక్స్ నైంటీ నైన్కి త్రీ పీస్. ఇక్కడ నేను త్రీ పీస్ అయితే తీసుకున్నాను నైటీస్. సిక్స్ నైంటీ నైన్కి త్రీ అయితే వచ్చాయి. దీనిలో మనం కలర్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అయితే నేను అనుకుంటున్నాను. ఇక్కడ నేను ఇంకొకటి చూపించాలనుకుంటున్నాను. ఇక్కడ మనకి లంగాలు ఉంటాయి కదా, అవి